Hi friends, welcome back to Manasa Recipes. Today recipe వచ్చేసి వినాయకచవితి స్పెషల్. వినాయకుడికి ఎంతో ఇష్టమైన అటుకులు బెల్లంతో ఒక స్పెషల్ రెసిపీని చూపించబోతున్నాను. అస్సలు మిస్ అవ్వకుండా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలా క్రిస్పీగా కరకరలాడే అటుకుల మిక్చర్ని చాలా టేస్టీగా చిటికెలో ఒక ఐదు నిమిషాల్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మరి ఈ వినాయక నవరాత్రుల్లో చాలామంది రోజు కూడా అటుకులు బెల్లంని నైవేద్యంగా పెడుతూ ఉంటారు కదా. ఇలా జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో అటుకులు బెల్లంతో మిక్చర్ని తయారు చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకి కూడా పెట్టొచ్చు. అలాగే ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో ఇలా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి వీటిని చేసి డబ్బాలో స్టోర్ చేసుకున్నా కూడా పిల్లలకు ఎప్పుడు కావాలంటే అప్పుడు స్నాక్స్గా కూడా పెట్టొచ్చు. మరి మీకు కూడా ఇది ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా వీటిని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీన్ని చేసుకోవడానికి ఇలా ఒక ప్యాన్లోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని తీసుకొని ఈ నెయ్యి ఇలా వేడయిన తర్వాత దీనిలోకి ఇలా ఒక కప్పు అటుకులను వేసుకొని ఇలా మందపాటి అటుకులని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ అటుకులు మనకు ఇలా ఫ్రై అవుతున్న కొద్దీ మనకు ఈ అటుకులు మరమరాల్లా మనం డీప్ అటుకులని డీప్ ఫ్రై చేసుకుంటే ఎలా అవుతాయో అలా అవుతాయి. చూడండి, మనకు అటుకులు ఇలా మనం డీప్ ఫ్రై చేసుకుంటే ఎలా అవుతాయో అలా అయ్యాయి కదా. ఇప్పుడు దీనిలోకి ఇప్పుడు దీనిలోకి ఇలా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ కొన్ని జీడిపప్పులు అలాగే కొన్ని కిస్మిస్లని వేసుకున్నాను. ఇవి వేసుకున్న తర్వాత ఇవి మనకు బాగా ఫ్రై అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి మనకు అటుకులు కొంచెం ఇలా రంగు మారితే సరిపోతుంది. ఇప్పుడు దీనిలోకి ఇలా ఒక అరకప్పు కంటే కొంచెం తక్కువ బెల్లంని వేసుకుంటున్నాను. చూడండి, మీరు బెల్లంకి బదులుగా షుగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. షుగర్ వేసుకుంటే కూడా సూపర్ టేస్టీగా ఉంటాయి. మనకు వినాయకునికి అటుకులు బెల్లం అంటే ఇష్టం కాబట్టి నేను ఇక్కడ అటుకులు బెల్లంతో చూపిస్తున్నాను. ఇలా బెల్లం వేసిన తర్వాత దీన్నంతా కూడా ఇలా బాగా కలుపుకుంటూ ఇలా కరిగించుకోవాలి. మనకు బెల్లం కరిగి ఇది ఇలా బాగా ఫ్రై అవుతుంది. చూడండి, మనకు కిస్మిస్లు బాదంలు అన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయాయి. బెల్లం వేసిన తర్వాత ఇలా ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసి వీటిని ఇలా చల్లారనివ్వండి. చూడండి, దీన్నంతా కూడా ఇలా బాగా కలుపుకుంటూ చల్లారనివ్వండి, లేదంటే మొత్తం గడ్డ కట్టినట్టుగా ముద్దలా అయిపోతుంది. చూడండి, ఇదంతా చల్లారిన తర్వాత మనకు ఇలా కరకరలాడుతూ క్రిస్పీగా అటుకుల మిక్చర్ రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇలా ఈజీగా జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో అటుకులను వేయించి బెల్లం వేసి ఒక రెండు మూడు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇది చల్లారిన తర్వాత ఇలా క్రిస్పీగా అటుకుల మిక్చర్ రెడీ అయిపోతుంది. ఇలా వినాయకుడికి ఇష్టమైన అటుకుల బెల్లం ప్రసాదం రెడీ అయిపోయింది. మరి మీలో ఎవరైనా ఇలా చేస్తారా? చేస్తే ఎలా చేస్తారో కామెంట్ చేయండి. మరి మీలో ఎంతమందికి ఈ రెసిపీ నచ్చిందో ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మానస రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you. Thank you for watching my video.